అంశము దేవుని వాక్యము ద్వారా ఫలభరితమైన క్రైస్తవ జీవితం. A fruitful Christian life through the word of God. ఈ లెంట్లో నేను మీకు వాగ్దానం చేసినట్టు యేసు ప్రభువారు తన సిలువను ఎత్తుకొని ముందుకు వెళుతూ ఉండగా ఎన్నో శోధనలు వచ్చాయి. ఆ శోధనలు ఆయన జయించారు గనుక సిలువను జయించగలిగారు. మనకు కూడా యేసు ప్రభు ఒక సిలువను అప్పగించారు, నేను చెప్తాను. ఆ సిలువను మనము ఎత్తుకొని విజయవంతంగా మోసుకొని మన పాత్ర దాని ద్వారా నెరవేర్చాలి అంటే మనకు కూడా యేసు ప్రభువుకు వచ్చిన లాంటి శోధనలే మనకు వస్తాయి. డిట్టో యేసు ప్రభు ఎలా జయించారు, అవి మనకు వచ్చినప్పుడు మనం ఎలా జయించాలి, అవే ఈరోజు మనం చూడనున్నాం. యేసు ప్రభు తన సిలువకు వెళుతూ ఉండగా యేసు ప్రభు ఎదుర్కొన్న మొదటి శోధన మత్తయి సువార్త 4వ అధ్యాయం 3-4 వచనాల్లో ఉంది, చదువుతున్నాను. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభు తన పరిచర్య అనండి, చివరికి సిలువ అనండి, దాని కొరకు 40 రోజులు అరణ్యములో ఒక దీక్ష చేస్తున్నారు, సమర్పించుకుంటున్నారు పట్టుదల కోసం. మరి యేసు ప్రభు జీవితాన్ని నిష్ఫలం చేయడానికి, సిలువను భంగపరచడానికి సైతాను ఫస్ట్ వచ్చి ఒక శోధన పెట్టేశాడు. ఏంటా శోధన? నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినుము. చాలా భయంకరమైన శోధనే ఇది. 40 రోజులు ఉపవాసం ఉండమంటే మాటలండి, 4 గంటలే ఉండలేము మనం, ఎంత ఆకలేసి ఉంటుంది. అయితే ఇక్కడ సైతాను ఎందుకు శోధించాడో చెప్తున్నా వినండి, చాలా జాగ్రత్తగా వినండి. సైతాను యేసుప్రభుతో ఏమంటున్నాడంటే, నీ తండ్రి మాట విని నువ్వెందుకు ఈ పరిచర్య అంతా చేస్తావు? నీ తండ్రి మాట విని నువ్వు సిలుకెందుకు వెళ్తావు? అవన్నీ నీకు నష్టం అంటూ సైతాన్ ఏమన్నాడు? నా మాట విను. అది శోధన. ఆలోచన చేస్తే హవ్వకు ఇదే శోధన వచ్చిందండి. హవ్వతో ఏమన్నాడు సైతాను? నువ్వు దేవుని మాట ఎందుకు వింటావు?
నువ్వు నా మాట విను. హవ్వకు యేసు ప్రభువుకున్న తేడా ఏంటంటే, సైతాను వచ్చి శోధించినప్పుడు హవ్వ సైతాను మాట విన్నది, యేసు ప్రభు దాన్ని వినలేదు. అందుకే ఆయన రక్షకుడయ్యాడు. అనుదిన జీవితంలో ప్రియులారా, రక్షణ జీవితంలో మీరు నేను ముందుకు వెళ్తూ ఉండగా సైతాన్ ఎప్పుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడు. ఏమని? నువ్వు నా మాట విను, నువ్వు దేవుని మాట ఎందుకు వింటావు? నువ్వు నా మాట వింటే నీకు అన్నీ దొరికేస్తాయి, కడుపు నిండిపోద్ది. ఆ రకంగా సైతాను వచ్చి శోధించినప్పుడు ప్రియులారా, రక్షణ జీవితంలో మనము ఎన్నడూ కూడా సైతాను మాట వినరాదు. ఎందుకు? వాడు ముందేమో పండు చూపెడతాడు, తర్వాత కొంప ముంచుతాడు. హవ్వను అలాగే చేశాడు. సైతాను మాటలన్నీ కూడా ముద్దుగా ఉంటాయి, వినసొంపుగా ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ చివరికి అవి జీవితాలను, కుటుంబాలను, సంసారాలను, వివాహాలను, చివరికి పరిచర్యను కూడా నాశనం చేస్తాయి. ఈ లెంట్లో మనం నేర్చుకున్నది ఒకటే, మన క్రైస్తవ జీవితాల్లో దేవుని మాటను మనం వినకుండా సైతాను వచ్చి నా మాట వినమని శోధిస్తాడు. జాగ్రత్త. వాడి మాట విన్నాము అని అంటే అన్ని విషయాల్లో పతనమైపోతుంది. నేను చాలా విషయాలు మీకు చెప్తాను. సైతాను మాట వింటే మరణం, దేవుని మాట ఉంటే జీవం. మనుషులు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవించు. అది చెప్తాను ఏంటో ఆ జీవం ఏంటో చెప్తాను మీకు నేను ఈరోజు చాలా డీప్గా చెప్తాను. చాలా రక్షణ జీవితంలో వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, విధేయత చూపించకుండా, వాక్యాన్ని ఎగ్గొట్టడం, వాక్యం వినకుండా పోవడం చాలా సింపుల్. మనం దేవుని వాక్యం వినడం లేదంటే సైతాన్ తప్పకుండా వాడు మాటలు వినిపిస్తాడు, దారి తప్పిపోతుంది. రక్షణ జీవితంలో దేవుని వాక్యానికి నంబర్ 1 ప్రయారిటీ మనం ఇవ్వాలి. ఎందుకు? ఆ వాక్యము వింటేనే ఫలభరితమైన జీవితాలు చూపిస్తా మీకు నేను. ఇంకోటి, దేవుని వాక్యము వింటేనే, వినండి, యేసు ప్రభు మనకు అప్పగించిన సిలువను ఎత్తుకొని ముందుకు నడవగలుగుతాం. ఈ రోజుల్లో యేసు ప్రభు మనకు అప్పగించిన సిలువను ఎవరు బోధించడం లేదు, బోధించినా తప్పుగా బోధిస్తున్నారు. మత్తయి సువార్త 16:24లో యేసు ప్రభు ఏమన్నారు? ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువని ఎత్తుకొని, యేసు ప్రభు సిలువ కాదు, తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించు. What is that cross? క్రైస్తవులు ముందు నుంచి నేను విన్నది, బోధకులు చెప్పింది ఏంటంటే, మన సిలువ మన వ్యక్తిగత జీవితాల్లో వచ్చే శ్రమలు కానే కావు. అది తప్పుడు బోధ.
వ్యక్తిగత జీవితాల్లో వచ్చే శ్రమలు కాకపోతే మరి సిలువ ఏంటి? నాలుగు మాటలు చెప్తా వినండి. నంబర్ 1, Yesu Kristu రాజ్య సువార్త ప్రకటించుటే మన సిలువ. నంబర్ 2, యేసు ప్రభు బోధించిన ఆజ్ఞలు పాటించుటే మన సిలువ. మూడోది, యేసు ప్రభువునకు శిష్యరికము చెయ్యుటయే సిలువ. నాలుగోది, యేసు ప్రభు కొరకు జీవించుటలో వచ్చే శ్రమలే మన సిలువ, మన వ్యక్తిగత శ్రమలు కాదు. యేసు ప్రభువును శోధించినట్టే ఇప్పుడు సైతాను అందరినీ శోధిస్తాడు. ప్రాబ్లం ఏంటంటే చాలామంది క్రైస్తవులు వారికి సిలువ ఏంటో తెలీదు. సిలువే తెలియకపోతే ఇంకేం మోస్తారు వాళ్ళు? అందుకే సైతాను కూల్గా ఉన్నాడు, వీళ్ళకి ఏం తెలియదు, ఇలాగే ఉంచేద్దామని, తెలిస్తే ప్రాబ్లం వస్తుందని. నేను చెప్పేశాను మీకు. నేను ఈ నాలుగు విషయాలు మన సిలువ ఎత్తుకొని మనం ముందుకు వెళుతూ ఉండగా సైతాను ప్రతిరోజు వచ్చి శోధిస్తాడు. చూడండి, యేసు ప్రభు సిలువ మాట ఎందుకు వింటారో మీరు? నా మాట వినండి, నా మాట విను. సైతాను మనకు వినిపించే ప్రతి మాట కూడా మనము ప్రభు మనకు అప్పగించిన సిలువను ఎత్తుకోకుండా ఆటంకపరచడానికే. ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా చాలామంది సైతాను మాట వింటున్నారు. యేసు ప్రభు అప్పగించిన సిలువను ఎగ్గొట్టేశారు. ఎంత దారుణము, ఎంత దౌర్భాగ్యం, ఎంత అజ్ఞానం. దేవుని వాక్యమే ఈ భూలోకములో మీకు నాకు ఫలభరితమైన జీవితాలు ఇస్తుందన్న సంగతి మర్చిపోకండి. ఎప్పుడైతే దేవుని వాక్యము వినడం లేదు అని అంటే సైతానికి చాలా సంతోషం. ఎందుకు? దేవుని వాక్యం విని దేవుని ప్రజలు అనుసరిస్తే వారికి జీవం వస్తుంది, భూలోకంలో గుడ్ లైఫ్ వస్తుంది. అది నాకు వద్దు. అందుకు నేనేం చేయాలంటే దేవుని ప్రజలు దేవుని వాక్యం వినకుండా దేవుని ప్రజలకు నా మాటలు వినిపించాలి. He is becoming very successful this way, unfortunately. ఎందుకు? వాక్యము రక్షణ జీవితానికి ఏ రకమైన ఫలభరితమైన జీవితాన్ని ఇస్తుందో తెలియడం లేదు కనుక, బోధించడం లేదు కనుక. నాకు చాలా లోతైన విషయాలు ప్రభు బయలుపరిచారు, మీకు నేను చెప్తాను. Such a very important message. Why the word of God is so important in our lives. అది మనకు ఫలభరితమైన జీవితము ఎక్కడిస్తుంది, ఎలాగిస్తుంది? ఎప్పుడు కూడా నేను మూడు రంగాలే మాట్లాడతాను. నంబర్ 1, దేవుని వాక్యము మనకు శారీరకంగా ఫలభరితమైన జీవాన్ని ఇచ్చును. బాడీ చాలా ఇంపార్టెంట్. దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా ప్రియులరా? శరీర సంబంధంగా మనము ఏవి తినాలో ఏవి తినకూడదో వాక్యం చెప్తుంది. ఆ సంగతి తెలుసా మీకు? మొదటి కొరింథీ 10:23, అన్ని విషయములు యందు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్నీయు చేయదగినవి కావు. సందర్భం ఏమిటి? అక్కడ ఆహారాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఆ సందర్భం వేరులేండి, but is talking about food. రక్షణ పొందిన మనం ఏదన్నా తినచ్చు, కానీ తిన్నది ప్రతిదీ కూడా మనకు మేలుకరము కాదు. పలానా తింటేనే అపవిత్రం అయిపోతానని ఎక్కడ లేదు. You can eat whatever you want, but watch it. అన్నీ తినదగినవి కావు, శరీరానికి సంబంధించినవి ఇవి. ఇదే కదా డాక్టర్లు చెప్తారు మనకి. కొవ్వు తినచ్చు, కానీ అది తినదగింది కాదు. ఉప్పు ఎక్కువ తినచ్చు, కానీ తినదగింది కాదు. డయాబెటీస్ ఉన్నా లేకపోయినా విస్తారంగా చక్కెర తినేయచ్చు, కానీ తినదగినవి కావు. చూస్తున్నారు, మనం ఏం తినాలో ఏం తినకూడదు మనకు ఎవరు చెప్పారని చెప్పండి ఇప్పుడు నాకు. దేవుడు కాదు, దేవుని వాక్యం చెప్పింది. అది పాయింట్ ఇక్కడ నేను చెప్తున్నది. అందరు దేవుడి మీద వేసేసండి. దేవుని వాక్యము ద్వారా శరీరానికే జీవము గురించి మాట్లాడుతున్నాను నేను. కొంతమంది అంటారు, ఓ నేను ఏదన్నా తినేసి అంత దేవుడే చూసుకోడు. దేవుడు ఎప్పుడు చూసుకోడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవది, దేవుని వాక్యము ద్వారా మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సామెతలు 4:22 వచనం చూడండి. దొరికిన వానికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకును ఆరోగ్యమును ఇచ్చును. దొరికిన వారికి ఏం దొరికితే? దేవుని వాక్యం. ఎందుకు ఇక్కడ సొలొమోను దేవుని జ్ఞానము గురించి మాట్లాడుతున్నాడు. జ్ఞానము దొరికిన వారికి, ఆ జ్ఞానాన్ని అనుసరించే వారికి, వారి శరీరానికి ఆరోగ్యం. Very clear. సైతాన్ వచ్చి అజ్ఞానం పెట్టేసి శరీరాలను పాడు చేస్తాడు, అనారోగ్యాలు కలిగిస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు, వాడుకుందాం. ఇంకోటి, శరీరానికి కావలసిన అవసరాలన్నీ కూడా వాక్యము అనుసరించడం ద్వారా వస్తాయట. మత్తయి 6:33 మీరు చూస్తే అక్కడ యేసుప్రభు ఏమన్నారండి? మీరు మొదట దేవుని రాజ్యం ఆయన నీతిని వెతకండి, ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆయన రాజ్యమన్నా ఆయన నీతి అన్నా ఆయన వాక్యమే. మీరు నా వాక్యం అనుసరించండి ఫస్ట్, నా ఆజ్ఞలు పాటించండి ఫస్ట్. అప్పుడు మీరు అడిగే అవసరం కూడా ఉండదు, పరమ తండ్రి అన్నీ మీకు ఇచ్చేస్తాడు. ఎంత గొప్ప సత్యం అండి ఇది. దేవుని వాక్యాన్ని ఉల్లంఘించి నాకు ఇది కావాలి అది కావాలని దివారాత్రులు పాటుపడే అవసరం లేదండి. దేవుని వాక్యాన్ని అనుసరించి ఆయన నీతిని అనుసరించి ఆయన నీతిని నెరవేర్చగలిగితే మనం అడగకుండానే దేవుడు అన్ని ఇస్తాడు. అది ఎంత గొప్ప సూత్రం చూడండి. నంబర్ 3, అవసరాలన్నీ తీరుస్తుంది. నంబర్ 4, శరీరాన్ని సంరక్షిస్తుంది. The word of God protects our physical body. మత్తయి 7:24 యేసుప్రభు ఏమన్నారు? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు బుద్ధిమంతుని పోలి ఉండును. బుద్ధిమంతునిగా తన ఇల్లు అంటే తన శరీరాన్ని కట్టుకున్నవాడు, జీవితాన్ని కట్టుకున్నవాడు. నా మాటల మీద తన జీవితాన్ని కట్టుకున్న వానికి అద్భుతమైన సంరక్షణ దొరుకును. వానలు వచ్చాను, వరదలు వచ్చాను, కానీ కూలదు. పిల్లలకే నేర్పించండి, మనం కూడా నేర్చుకుందాం. వాక్యానుసారంగా జీవించుటయే మన సంరక్షణ. To live according the word of God is our best protection in life. అన్ని తుఫానుల నుండి, సైతాను శోధనల నుండి, కష్టాల నుండి, ఇబ్బందుల నుండి. That's why the word of God is so important. ఇంకోటి నేను చూసినప్పుడు ప్రభువుని స్తుతించాను, ఆశ్చర్యపోయాను కూడా. వాక్యము ఎత్తబడే సంఘములో ఉన్నప్పుడు మనకు ఎలాంటి శరీరాన్ని ఇచ్చును? విన్నారమ్మా ఎప్పుడన్నా మీరు? ఇది వినుండవులే నువ్వు. ర్యాప్చర్లు ఎత్తబడినప్పుడు వాక్యానుసారముగా జీవించు వారికి ఏ శరీరం ఉండును? అమ్మా మహిమ శరీరం కరెక్టే, కానీ ఇంకా ఒక మాట చెప్తా విను, నేను కొత్తది చెప్తా విను, ఎప్పుడు కొత్తదే చెప్తా. 38వ వచనం మీరు చూడండి. అయితే దేవుడు తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరం ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకు దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు. మహిమ శరీరమే, కానీ ఎత్తబడినప్పుడు ఇప్పుడు మనం ఏ శరీరములో ఉన్నామో ఆ శరీరమే మహిమ శరీరంగా మారును. అంటే ఇప్పుడు మనకున్న ముక్కే మహిమ శరీరంలో ఉంటుంది.
ఎంత బ్యూటిఫుల్ అండి అది. మరి ఎత్తబడే సంఘంలో ఉండి దాని శరీరం, మన శరీరం మనం తిరిగి పొందాలంటే ఇష్టానుసారంగా జీవిద్దామా, వాక్యానుసారంగా జీవిద్దామా చెప్పండి? That's it. Our body is important. God cares for our body. వాక్యము మనకు శారీరకంగా ఫలభరితమైన జీవితాన్ని ఇచ్చును. Any doubt? Any doubt? No. Number 2, దేవుని వాక్యము మనకు ఫలభరితమైన మానసిక జీవితాన్ని ఇచ్చును. మీకు అద్భుతమైన మానసిక ఆరోగ్యము కావాలి అంటే అది దేవుని వాక్యము ద్వారానే వస్తుంది. మానసిక ఆరోగ్యము చెడిపోకుండా ఉండాలి అని అంటే మనసును సంరక్షించేది కూడా వాక్యమే. చాలా లోతైన విషయాలు గమనించండి. Mind, good emotional life, healthy emotional life, healthy mind. Mind ఎందుకంటే అంత ప్రాముఖ్యం? మైండ్ కొట్టేసిందంటే తిరగడమే ఇంకా అంతే. You take care of your mind also. What is the best way to take care of your mind? Through the word of God. కొన్ని ఇస్తా చూడండి. మనసుకు ప్రతికూలమైన మనోభావాలు ఉంటాయి. వాటిని అనుకూలమైన మనోభావాలుగా మార్చుకోవాలంటే వాక్యము ద్వారానే. 119వ కీర్తన 50వ వచనం చదువుతున్నా. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. ఎందులో? నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. బాధ ఎక్కడుంటుందండి? మరి ఆ బాధను తొలగించి నెమ్మదిచ్చేది ఏది? వాక్యం. That's it. ఆ వాక్యమే మనకు ఆదరణిస్తుంది మైండ్కి. ఎన్నెన్నిసార్లు మనం ఇక్కడ వాక్యం విని ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత ఆదరణతో ధైర్యంతో ఇంటికి వెళ్తున్నాం. ఎందుకు వచ్చింది అది? వాక్యం. మనలో ఉన్న ఆందోళన తీసేసి మనకు శాంతినిచ్చేది దేవుని వాక్యం. ప్రతికూలమైన మనోభావాన్ని తీసేసి అనుకూలమైన మనోభావాన్ని ఇచ్చేది దేవుని వాక్యం. దుఃఖమున్నదా? నువ్వు సంతోషంగా మార్చుకోవాలంటే నువ్వు దేవుని వాక్యం చదువు. దేవుని వాక్యం ద్వారానే వస్తుంది నీకు అది. Do you understand this? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించనంటే that also relates to your emotional life. నీ మనస్సుకు ఇంకోటి కావాలి. మనసుకు అది వచ్చేస్తే బెస్ట్ లైఫ్ వచ్చేస్తుందండి. మనసుకు ఏం కావాలమ్మా? సత్యము కావాలి. అసత్యాన్ని సత్యాన్ని విచక్షణ చేసేది మనసే. ఏది సత్యము ఏది అసత్యము relates to your mind and my mind. మరి మనసుకు సత్యము తెలియాలి అని అంటే ఎలా తెలుస్తుంది? యోహాను 17:17 మనం చూస్తే అక్కడ యేసుప్రభు అంటున్నారు చూడండి, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. యేసుప్రభు వాక్యమే సత్యం.
బైబిలే సత్యం. బైబిల్ పాటించేస్తే నువ్వు సత్యాన్ని పాటించినట్టే. యేసు ప్రభు ఆజ్ఞలు పాటిస్తే నువ్వు సత్యాన్ని పాటించినట్టే. ఎందుకు సత్యం అంత ప్రాముఖ్యము? యేసు ప్రభు అన్నారు, సత్యమే జీవం. Truth is good life. Untruth is always full of problems, difficulties. మనసుకి ఇంకోటి కావాలి, జ్ఞానం కావాలి. మనసుకి ఏం కావాలండి? జ్ఞానం అన్నది మన చేతిలో ఉంటుందా, మన మైండ్లో ఉంటుందా? అరే బుర్రలేదురా నీకు అంటాం, గడ్డి తింటున్నావురా అంటాం. ఇవన్నీ మనం వాడుకునే మాటలే. But we all know wisdom is in your mind. అది మనసుకు సంబంధించింది. మరి మనసుకు విజ్డమ్ ఎక్కడి నుంచి వస్తుంది? సామెతలు 6:23, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగ్గాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. ఈ మాట వినండి మీరు. వాక్యము ద్వారా మనసుకు ఇంత అద్భుతమైన ఊరట, దుఃఖం పోయి సంతోషము రావడం, చింత పోయి శాంతి రావడం, అధైర్యం పోయి ధైర్యము రావడం, మనసుకు సత్యము తెలియడం, మనసుకు జ్ఞానము లభించడం వాక్యము ద్వారా లోకానికి ఉందండి. మనం ఎంత ధన్యులమండి. ప్రాబ్లం ఏంటంటే వాక్యాన్ని లక్ష్య పెట్టకుండా నిర్లక్ష్యం, వాక్యానికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వకుండా నిర్లక్ష్యం. ఆ వాక్యమే కదా అని అంత గుళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం ఇంటికి. మనకెంత ధన్యత ఇచ్చాడండి యేసు ప్రభు. ఇమోషనల్ లైఫ్, రకరకాల మందులు వచ్చేసాయి ఇప్పుడు మైండ్కి, అవన్నీ కృత్రిమం. But if you want have the best emotional life, beautiful emotional life, that you enjoy your life every moment, hear the word of God and follow it. That's it. మూడవది, దేవుని వాక్యము మనకు ఫలభరితమైన ఆధ్యాత్మిక జీవితాన్ని ఇస్తుంది. అన్ఫార్చునేట్లీ టుడే స్పిరిచువల్ లైఫ్ గురించి చెప్పేవాళ్ళు లేరు, అదేంటో చెప్పేవారు లేరు, దానివల్ల వచ్చే ఉపయోగం చెప్పేవారు లేరు. వాక్యం ఏమంటుందండి? ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. Spiritual life is good life. Spirituality gives us the best life in the whole world.
మరి ఆ స్పిరిచువాలిటీ ఏంటో అర్థం చేసుకోవాలి కదండి వాక్యము ద్వారా. కొన్ని మాటలు చెప్తా వినండి. ఆత్మకు నంబర్ 1 కావాల్సింది ఏంటో తెలుసా? వాక్యము ద్వారా రక్షణ కావాలి. యేసుప్రభు అన్నారు, శరీర మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునయున్నది. So this born again experience is a spiritual birth. అది ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ, కొత్త జన్మ. అక్కడ స్పిరిచువల్ లైఫ్ అంతా స్టార్ట్ అవుతుంది. ఇంకా మన సంఘములో ఎవరైనా మారు మనసు పొందకుండా, యేసు ప్రభువును రక్షకునిగా ప్రభువుగా స్వీకరించకుండా, బాప్తిసం తీసుకోకుండా ఉంటే సిద్ధపడండి. బాప్తిసం ఇవ్వకముందు ఇవన్నీ నేను బోధిస్తాను మీకు. నేను అద్భుతమైన క్రొత్త జన్మ అనుభవంలోనికి నడిపిస్తాను. Beautiful born again experience through the word of God. అప్పుడు బాప్తిసం ఇస్తాను. నెగ్లెక్ట్ చేయకండి. Don't neglect your salvation. ఈరోజు రాత్రి ప్రభు వస్తే రక్షణ లేని వ్యక్తి అయితే నువ్వు ఎత్తబడే సంఘంలో ఉండవు. రక్షణ పొంది చివరికి బాప్తిసం తీసుకోకుండా ఉన్నా కూడా ఎత్తబడవు. సేఫ్ జోన్లోకి వచ్చేసేయాలి. సిద్ధపడండి. ఆధ్యాత్మిక జీవితం అన్నది ఆధ్యాత్మిక జన్మ ద్వారా స్టార్ట్ అవుతుంది. తర్వాత రెండోది కావాలి మనకు, ఆధ్యాత్మిక ఎదుగుదల కావాలి, స్పిరిచువల్ గ్రోత్ కావాలి. ఎఫెసీ 6:17, మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము ధరించుకొనుడి. The word of God is a two-edged sword. ఏ విషయంలో? మిమ్మల్ని నన్ను ఆధ్యాత్మికంగా ఎదిగింప చేయుట విషయంలో. ఖడ్గం రెండంచులు, అటు కొడుతుంది ఇటు కొడుతుంది. ఇంతవరకు మన జీవితాల్లో ఇంత ఆధ్యాత్మిక స్థితికి మీరు మేము వచ్చామంటే ఎలాగొచ్చామండి చెప్పండి? వాక్యమే కదమ్మా. There is still so much still to grow spiritually. మనం ఆధ్యాత్మికంగా ఎంత ఎదుగుతామో మనకు అంత బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది ఈ లోకంలో. అందుకే వాక్యానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏ వాక్యం వింటున్నామో గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, విన్న వాక్యాన్ని అనుసరించాలి. Then you and I will get beautiful spiritual life. ఆధ్యాత్మికంగా వాక్యం ఇంకో పని చేస్తారు చూడండి, మనల్ని ఆధ్యాత్మికంగా హెచ్చరిస్తుంది వాక్యం. వాక్యం మనల్ని హెచ్చరించకపోతే మనం ఏ హృదయ కాఠిన్యములో వెళ్తున్నామో అలాగే వెళ్ళిపోతాము.
వాక్యము మనల్ని హెచ్చరించి వాక్యం మనల్ని గద్దించినంత ఏది గద్దించదండి. జీవితాలు బాగుపడాలి, సంసారాలు బాగుపడాలి, వివాహాలు బాగుపడాలి, కుటుంబాలు బాగుపడాలి, బాంధవ్యాలు బాగుపడాలి అని అంటే వాక్యము ద్వారా గద్దింపు కావాలి. ఆ గద్దింపు కావాలంటే వాక్యం వినాలి, వాక్యం వినాలంటే ఆలయానికి రావాలి. మన ఆత్మలకు దేవుని వాక్యము ఇచ్చే మరొక అద్భుతమైన ఆశీర్వాదం చెప్తాను, ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యమే మనల్ని ఎత్తబడే సంఘములుంటకు సిద్ధపరుస్తుంది. యోహాను 6:68 మనం చూస్తే, సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళుదము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. మేము ఎవరి దగ్గరికి వెళ్తాం? ఎవరికన్నా తెలుసా నిత్య జీవపు మాటలు? ఎవరికీ తెలీదు. కానీ నిత్య జీవపు మాటలు ఎవరి దగ్గర ఉన్నాయి? దేవుని దగ్గర, జీసస్ దగ్గర ఉన్నాయి. ఆ దేవుడే కానీ మనం పర్టికులర్గా చెప్పుకోవాలా. ఇప్పుడు పేతురు ఎవరితో అంటున్నాడమ్మా? నీవే కదా అంటే యేసయ్య కదా. మరి యేసయ్య మాటలు దేవుని వాక్యం. ఎత్తబడే సంఘం ఎలా సిద్ధపడాలి? వాక్యమే చెప్పాలి మనకి. చూస్తున్నారా ప్రియులరా, సైతాను మాట వింటే శారీరకంగా పతనం, సైతాను మాట వింటే మానసికంగా పతనం, సైతాను మాట వింటే ఆధ్యాత్మికంగా పతనం. కానీ దేవుని వాక్యం వింటే శారీరకంగా ఫలభరితం. దేవుని వాక్యం విని అనుసరిస్తే మానసికంగా ఫలభరితం. దేవుని వాక్యము విని అనుసరిస్తే ఆధ్యాత్మికంగా ఫలభరితం. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, నీ వాక్యము కొరకై నీకు స్తోత్రములు నాయన. అరణ్యములో నీవు ఎదుర్కొన్న మొదటి శోధన ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకోమని, సైతాను మాట వినమని సైతాను ప్రేరేపించినప్పుడు నువ్వు సైతాన్ని గద్దించి, నేను నా తండ్రి మాటే వినాలి, నీ మాట వినకూడదు అని నీ జీవితాన్ని ఎలా ఫలభరితం చేసుకున్నావు, నీ సిలువను ఎలా సాధ్యపరుచుకున్నావు. మా రక్షణ జీవితంలో మేము ముందుకు వెళుతూ ఉండగా పరిశుద్ధాత్మదేవ మాకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. సైతాను వచ్చి తన మాట వినమని మమ్మలను ప్రేరేపించినప్పుడు నీ మాట వినే ప్రసక్తే లేదు, మేము దేవుని మాటే వింటాము అని చెప్పే ఆ కన్విక్షను సామర్థ్యము మాకు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
జీవితాంతము నీ వాక్యాన్నే, నీ మాటనే మేము విని ఈ భూలోకములో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఫలభరితమైన జీవితాలు జీవించడం మాత్రమే కాకుండా ఆ వాక్యము ద్వారానే ఒకనాడు నీతో సదాకాలము నిత్యత్వములో జీవించే భాగ్యాన్ని కూడా అనుగ్రహించమని, సంఘములో వాక్యం విన్నవారిని ఆశీర్వదించండి, టీవీ ద్వారా చూస్తున్న వారిని కూడా దీవించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.